నమస్తే అండి, నేను ఇప్పుడు మధువని శారీస్ చూపిస్తున్నాను. సెలబ్రిటీస్ కలెక్షన్ నుంచి మధువని శారీస్ చూపిస్తున్నాను. ఈ మధువని శారీస్కి వర్లీ ప్రింట్ వచ్చింది. వర్లీ ప్రింట్లో వచ్చిన మధువని శారీస్ ఇవి. చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర కలర్ ఇది, పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది కాంబినేషన్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది శారీ. శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ మనం ఇంతకుముందు 550 రూపాయలకి అమ్మాము. ప్రస్తుతం ఇవి 460 రూపాయలకే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. కావలసిన వాళ్ళు వీడియో చూసి సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ చేయండి. ఇది ఒక కాంబినేషన్. ఇందులో శారీ కలర్ ఇది వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది శారీ డిజైన్ ఇలా ఉంటుంది. ఇవి ఆఫీస్ వేర్కైనా డైలీ వేర్కైనా ఎలా అయినా కూడా చాలా బాగుంటాయి. సంథింగ్ స్పెషల్గా ఉండాలి అనుకునే వాళ్ళు వీటిల్ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నా ఫోన్ నంబర్స్ చెప్తాను. 7842854699. ఇది నా ఫోన్పే నంబరు, గూగుల్ పే నంబరు కూడాను. ఆల్టర్నేటివ్గా ఇంకో నంబర్ చెప్తాను, అది కూడా నోట్ చేసుకోండి. 9182593689. ఓకే, ఇది ఇంకో చక్కటి కలరు. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఆఫ్ వైట్లో ఇచ్చిన మధువని శారీకి వర్లీ ప్రింట్. ఇది పళ్ళు, చూస్తున్నారు కదా, ఆఫ్ వైట్కి రాణి కలర్ పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వచ్చింది. చూస్తున్నారు కదా, ఏ చీరైనా కేవలం 460 రూపాయలు. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇదో చీర. ఇది చీర డిజైను. ఇది చీర కలర్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. ఈ చీర డిజైన్ కలరు ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మధువని శారీస్లో వర్లీ ప్రింట్స్. ఇది ఇంకో చీర. చీర కలర్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, చాలా పెద్ద పళ్ళు ఇచ్చాడు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. ఇది చీర డిజైను ఇలా వస్తుంది. ఈ డిజైన్లో ఏ చీర అయినా కేవలం 460 రూపాయలు మాత్రమే. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి. ఇది చీర కలరు, ఇది పళ్ళు, చూస్తున్నారు కదా. ఇది బ్లౌజు. చీర డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. మంచి అఫీషియల్ లుక్ వస్తుంది. ఆఫీస్ వేర్గా అయినా వాడచ్చు, డైలీ వేర్గానైనా వాడచ్చు. ఇది ఇంకో కలరు. ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇది పళ్ళు, ఇది శారీ కలర్, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఇవన్నీ మధువని వర్లీ ప్రింట్ శారీస్. ఇది ఇంకో డిజైను. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ, ఇది బ్లౌజు.
శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఈ మధువని ప్రింట్లో ఏ చీరైనా కేవలం 460 రూపాయలు. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో ఏ చీరలైనా 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇదో చీర. ఇది కేరళ కాటన్ శారీ మీద హ్యాండ్ పెయింట్ వేసిన చీర. ఇలా వస్తుంది చీర పెయింట్ ఇలా ఉంటుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఇంతకుముందు మనం 550 రూపాయలు అమ్మిన చీరలు. ఇప్పుడు ఇవి కూడా కేవలం 460 రూపాయలకే ఆఫర్లో ఇస్తున్నాను. చూడండి, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్. ఇది ఒక డిజైను. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా మంచి కలర్స్. ఎక్కడ కలర్ పోవడం కానీ ఏమీ ఉండదు. కలర్ గురించి ఫుల్ గ్యారంటీ ఉంది. ఇదో చీర ఇలా వస్తుంది. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఇది మరో చీర. ఈ చీర కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది.
దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది చీర డిజైన్. బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. ఇది కూడా కేవలం 460 రూపాయలు మాత్రమే. ఇదో చీర. ఇది పళ్ళు. ఇది శారీ డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. చీర డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చీర డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం 460 రూపాయలు మాత్రమే. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇది పళ్ళు. ఇది శారీ ప్రింట్. బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. ఇందులో శారీ కలర్ కానీ ప్రింట్ కలర్ కానీ ఏదన్నా పోవడం అంటూ ఉండదు. ఫుల్ గ్యారంటీతో ఇస్తున్నాను. ఇదో కలరు. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. ఇది ఒక వైట్ శారీ. చాలామంది వైట్ కావాలని అడిగారు నన్ను, వాళ్ళు వీటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది శారీ డిజైన్. ఇది పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది కూడా ఒక మంచి కలరు. ఇది పళ్ళు డిజైన్. ఇది శారీ డిజైన్. బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. చూశారు కదా, వీటిల్లో ఏవైనా కేవలం 460 రూపాయలు మాత్రమే. జరీ బార్డర్ ఇచ్చాడు. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. చీర డిజైను ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ రాదు, ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ రాదు. చీర ఖరీదు కేవలం 400 రూపాయలు మాత్రమే. కాటన్ శారీ. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, జుమ్కాల డిజైన్. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇది శారీ డిజైన్. దీనికి కూడా బ్లౌజ్ రాదు. కేవలం ఇవి రెండు కూడా 400 రూపాయలు మాత్రమే. ఇది pure georgette sari, pure georgette. మనం ఇలాంటి చీరలు లక్ష్మీపతిలో చూస్తూ ఉంటాము. అటువంటి ఒక అందమైన చీర ఇది. బాందిని ప్రింట్లో వచ్చింది. బ్లాక్ లవర్స్కి ఎవరికైనా సరే ఈ చీర బాగా నచ్చుతుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Same like Lakshmipati sari.
ఇది శారీ డిజైను, ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ చీర ఖరీదు 500 రూపీస్. ఈ చీర లెనిన్లో sari, linen cotton sari, very very smooth sari. ఇది పళ్ళు. ఈ చీర పళ్ళు ఇలా వస్తుంది. దీనికి చిన్న జరీ బార్డర్ వస్తుంది, సిల్వర్ కలర్లో జరీ బార్డర్ వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది చీర డిజైన్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. చూస్తున్నారు కదా. లెనిన్ శారీస్ కేవలం మన దగ్గర రెండే ఉన్నాయి. ఇవి రెండు కావాల్సిన వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. ఏ చీరైనా 600 రూపాయలు. ఇది పళ్ళు, బాతిక్ ప్రింట్లో ఇచ్చాడు. ఇది శారీ డిజైన్. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ లెనిన్ శారీస్ రెండు కూడా 600 రూపాయలు. ఈ రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు నా ఫోన్ నంబర్ మీకు మళ్ళీ చెప్తాను, నోట్ చేసుకోండి అమ్మా. 7842854699. PhonePe number, Google Pay number కూడా ఇదే అమ్మా. దీనికి ఆల్టర్నేటివ్గా మరొక నంబర్ చెప్తాను, 9182593689. ఇది కూడా నా నంబరే. మీరు ఈ రెండు నంబర్లకి మెసేజ్ చేయొచ్చు, కాల్స్ చేయొద్దు ప్లీజ్. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు, వేలల్లో వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బెల్ ఐకాన్ని కొంచెం ప్రెస్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.